ఇరగమరెడ్డి లక్ష్మారెడ్డి గారు మహమ్మద్ వైవీఆర్ఆర్ మిల్స్ నారాయణ వెంకటరామరెడ్డి గారు పాతికపల్లి సిరివెన్నెల.
లైవ్ పోతుందా?
పరాటకండి గోవింద కేశవరెడ్డి గారు 11. రెండవ రౌండ్ గంభీరంగా పూర్తయినది. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 37 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో కూడా 12 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. రెండు రౌండ్లు ఉత్కంఠభరితమైన పోరాటమే. రెండవ రౌండ్ ఆధిక్యతను ప్రదర్శిస్తున్నాయి. వెళ్ళే రౌండ్ 3 చూద్దాం. రాంగ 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 ఏమవుతుందో రంగట్టు తెలిపోతున్నది.
హలో, తర్వాత కార్యక్రమము ఈ అన్నదాత హమాలీలకు సన్మాన కార్యక్రమం ఉంది. మరి హమాలీలందరూ కూడా గుట్టగా వలసిందిగా మరి మరి కోరుతున్నాం. హమాలీలకు సన్మాన కార్యక్రమం ఉంది, వాళ్ళు అన్నదానం చేస్తున్నారు కాబట్టి. అలాగే మరి బియ్యం ఇచ్చినటువంటి
మూడవ రౌండ్ పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 24 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మరి కాస్త మెజార్టీ పెరిగింది. నాలుగవ రౌండ్ వస్తున్నాయి, చూద్దాం. ఆహా,
అలాగే అన్నదాన కార్యక్రమానికి బియ్యం ఇచ్చి సహకరించినటువంటి రైస్ మిల్లు ఓనర్లకు కూడా సన్మాన కార్యక్రమం ఉన్నది. ప్రసన్న లక్ష్మి రైస్ మిల్ ఓనర్ కూడా సన్మాన కార్యక్రమం జరిపించబడును.
నాలుగవ రౌండ్ వస్తున్నాయి. వృషభరాజులు. హా హా. వీరగమరెడ్డి లక్ష్మీరెడ్డి గారు వైవీఆర్ఆర్ బుల్స్ కడప జిల్లా తాలూకు ఎద్దులు.
నాలుగవ రౌండ్ పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 16 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ 5. ఐదో రౌండ్ వెళ్తున్నారండి.
హమాలి యూనియన్ వాళ్ళందరూ కూడా త్వరగా ఒక చోట చేరవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. వారికి సన్మాన కార్యక్రమం చేస్తారు మా కమిటీ వాళ్ళు. మరి అన్నదాత సుఖీభవ అని ఈ యొక్క అన్నదానానికి సహకరించినటువంటి రైస్ మిల్ ఓనర్ కూడా సన్మాన కార్యక్రమం ఉన్నది.
ఐదో రౌండ్ పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 22 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ 6. ఎరగమరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్పల్లి కంబైన్ వైవిఆర్ఆర్ బుల్స్ ఏరాస్ వెంకట్రామిరెడ్డి గారు, తాటికట్ల విలేజ్, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఆరవ రౌండ్ వైపు ప్రదర్శన కొనసాగుతున్నది.
4వ నంబరు బోరెడ్డి కేశవరెడ్డి, పెద్ద పెద్ద కొట్టాల, నంద్యాల జిల్లా.
కేశవరెడ్డి గారు రావాలా?
త్వరగా కోర్టు వద్దకు రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. మీ ఎద్దులను తోలుకొని త్వరగా రావలేను. బోరెడ్డి కేశవరెడ్డి.
ఆరవ రౌండ్ పూర్తయినది. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రసవత్తరమైన సంగ్రామం. వాల్యూమ్ పెంచు, దశ సౌండ్ అంటే పెంచు వాల్యూమ్. యావన్ మంది గ్రామ ప్రజలు, పిల్లలు, పెద్దలు, మహిళలు, ఆబాల గోపాల అందరూ వచ్చే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అందరికీ కూడా భోజనాది వసతులు ఉన్నాయి. ఏడవ రౌండ్పై పోరాటం కొనసాగుతున్నది.
వైఎస్ఆర్ కడప జిల్లా ఎద్దులు చాలా బాగా లాగుతున్నాయి బండలు. కాబట్టి అందరూ కూడా నిశ్శబ్దంగా తిరగవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. బోరెడ్డి కేశవరెడ్డి, పెద్ద కొట్టాల, నంద్యాల జిల్లా, త్వరగా తమ ఎద్దులను తోలుకొని కోర్టు వద్దకు రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
హోరాహోరీ పోరాటం నందు ఏడవ రౌండ్ పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 1 సెకండ్లలో పూర్తి చేశాయి. ఇదే ఏడవ రౌండ్లో మొదటిలాగానే ఎడ్లు 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేశాయి. అనగా మొదటి స్థానానికి ఎద్దులు ఏడవ రౌండ్లో 29 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఎనిమిదవ రౌండ్ ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తున్నాయి. ఏడవ రౌండ్ వరకు కూడా వీరగమరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, కమ్మాయి వీరాస్ వెంకట.